అందరి మంచి కోరుకునే మీరు ఈ వీడియోను సాధ్యమైనంత మందికి షేర్ చేసి పుణ్యం కట్టుకుంటారని ఆశిస్తూ, చంద్రగ్రహణం రోజు కొన్ని రాశుల వారికి అశుభం జరగబోతుందని వేణుశాస్త్రి చెబుతున్నారు. అయితే ఇందుకోసం భయపడాల్సిందేమీ లేదని సదరు రాశుల వారి పేరిట దోష నివారణ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు ప్రముఖ న్యూమరాలజిస్ట్ వేణుస్వామి ప్రకటించారు. లోక కళ్యాణాన్ని దృష్టిలో ఉంచుకొని సోమవారం అనగా 7/8/2017 నాడు సంభవించే చంద్రగ్రహణం వల్ల జరిగే నష్ట నివారణ కోసం ఈ నివారణ కార్యక్రమాన్ని ఉచితంగా నిర్వహిస్తున్నట్లు వేణుస్వామి ప్రకటించారు. తమ నష్ట నివారణ కోరువారు విధిగా తన వాట్సాప్ నంబర్కు వారి వివరాలు పంపించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. సోమవారం రాత్రి 10:50 నుంచి 1:50 వరకు ఈ చంద్రగ్రహణం కొనసాగుతుందని వివరించారు వేణుస్వామి. ఈ చంద్రగ్రహణం వల్ల కొన్ని రాశుల వారికి సమస్యలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయని పేర్కొన్నారు. ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా లేదా కుటుంబపరంగా ఆయా రాశులను బట్టి సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని వేణుస్వామి వివరించారు. ఈ చంద్రగ్రహణం వల్ల ఉత్పన్నమయ్యే సమస్యల నుంచి విముక్తి కలిగించేందుకు తాను ప్రత్యేకంగా దోష నివారణ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమం ఉచితంగా నిర్వహించనున్నట్లు తెలిపిన వేణుస్వామి ఈ క్రింది రాసుల వారు తమ వివరాలు తన వాట్సాప్ నంబర్కు పంపించాలని విజ్ఞప్తి చేశారు. వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, కన్యారాశి, తులారాశి, ధనస్సు రాశి, మకర రాశి, కుంభరాశి గల వ్యక్తులకు ఈ చంద్రగ్రహణం వల్ల సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉందని వేణుస్వామి వివరించారు. దోష నివారణ కోరి ఈ రాశులకు చెందినవారు జాతకరీత్యా లేదా నక్షత్రరీత్యా మీ రాశి పేరు, మీ పేరు, మీ గోత్రంతో పాటు ఇతర డీటెయిల్స్ రేపు అనగా సోమవారం సాయంత్రం 8 గంటలలోపు తన వాట్సాప్ నంబర్ 9866944200కు పంపించాలని వేణుస్వామి కోరారు. సాయంత్రం 8 గంటలలోపు అందిన వారి వివరాలు మాత్రమే దోష నివారణ కార్యక్రమంలో చేర్చబడతాయని ఆయన పేర్కొన్నారు. ఈ దోష నివారణ కార్యక్రమం ముగిసిన తర్వాత అనగా మంగళవారం రోజు స్నానం చేసి అందుబాటులో ఉన్న దేవాలయానికి వెళ్ళి 1 గ్రాము వెండి లేదా 1 లీటరు పాలు లేదా 1 లీటరు పాలు లేదా 5 కిలోల బియ్యం ఆ దేవాలయ పూజారికి సమర్పించుకుని దేవుడిని దర్శించుకోవాలని సూచించారు వేణుస్వామి. ఇంటికి వచ్చిన తర్వాత కూడా స్నానం చేసి దేవునికి దండం పెట్టుకోవాలని సూచించారు వేణుస్వామి. దీంతో ఈ చంద్రగ్రహణం వల్ల కలిగే సమస్యల నుంచి బయటపడి సంతోషంగా ఉంటారని ఆయన పేర్కొన్నారు. లోక కళ్యాణాన్ని ఆశించి ఈ వీడియోను సాధ్యమైనంత మందికి చేరవేసి పుణ్యం కట్టుకుంటారని ఆశిస్తున్నానని వేణుస్వామి విజ్ఞప్తి చేశారు. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ Free Ticket ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.